చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ. ప్రతి పూట పూల బాటగా సుమ స్వాగతాలు పాడగా స్వప్నసీమ చూద్దాం, జత జైత్రయాత్ర చేద్దాం. చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ. నువ్వే తోడుగా ఉండే జీవితం నిట్టూర్పు జాడలేని నిత్య నూతనం. నువ్వే నీడగా పంచే స్నేహితం హేమంతం రానే రాని చైత్రనందనం. ఎండల్లో చిందే చెమట అమృతం పోయగా గుండెల్లో నమ్మకాన్ని పెంచుదామా. నిన్నల్లో నిష్ఠూరాలు నిప్పులే కాంతిగా రేపట్లో అదృష్టాన్ని పోల్చుకోమా. నడిరేయి చేరనీయక సూర్యదీపముంది మన దారి చూపుతోంది. చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ. అన్ని రోజులు సన్నజాజులై అందంగా అల్లుకుందాం చిన్ని మందిరం. నిన్న ఊహలే నేటి ఊయలై గారంగా పెంచుకుందాం స్నేహబంధనం. రంగేళి సంతోషాల చందనం చల్లుతూ ఈ గాలి అందుకుంది కొత్త గీతం. ఉయ్యాల సంగీతాల రాగమే పాడుతూ సాగాలి సూర్యవంశం సుప్రభాతం. అంచుదాటు అమృతం పంచుతోంది నిత్యము మన ప్రేమ పారిజాతం. చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ. ప్రతి పూట పూల బాటగా సుమ స్వాగతాలు పాడగా స్వప్నసీమ చూద్దాం, జత జైత్రయాత్ర చేద్దాం. చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ.